లివైథాన్ పుకారు గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. లివైథాన్ పుకారు ఎక్కువగా బూటకమని పరిగణించబడుతుంది. దాని ఉనికిని మద్దతు ఇవ్వడానికి ఎటువంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఫోటోలు మరియు వీడియోలు లివైథాన్ను చూపిస్తున్నట్లు ఆన్లైన్లో ప్రసారం అవుతున్న అనేక చిత్రాలు మరియు వీడియోలు ఫోటోషాప్ చేయబడ్డవే లేదా వేరే పాము జాతిని చూపుతాయి. మొదట ఇది కాంగోలో కనుగొనబడిన ఒక పెద్ద పాము అని రెండు వేల పదమూడు నుండి ఈ పుకారు ఉద్భవించిందని నమ్ముతారు. కానీ ఈ కథనం తరువాత తోసిపుచ్చబడింది. ఈ పుకారు ప్రకారం లివైథాన్ దాదాపు ఒక వంద అడుగుల ముప్పై మీటర్లు పొడవు ఉంటుందని చెబుతారు. ఇది చాలా అసంభవం మరియు ఎటువంటి శాస్త్రీయ ఆధారాల లేవు. ఇటువంటి సమాచారాన్ని పంచుకునే లేదా నమ్మే ముందు వాస్తవాలను తనిఖీ చేయడం మరియు ధృవీకరించడం ఎల్లప్పుడూ ముఖ్యం, ముఖ్యంగా ఇలాంటి సంచలన.